అయితే ధర్మవరం పట్టు శారీస్ అండి, ప్యూర్ కంచి పట్టు శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇది వచ్చి orange with red colour sari అండి. సో ఇవైతే చాలా మీకు డైరెక్ట్ వీవర్స్ నుంచే వస్తాయండి. లైట్ వెయిట్ శారీస్, అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇది వచ్చి orange with red combination sari అండి. ఇది బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది, సేమ్ పైన కింద. బ్లౌజ్ కూడా same orange with red. Hi friends, this sari వచ్చి ఇవన్నీ మొత్తం హ్యాండ్లూమ్ శారీస్ అండి. ప్రతి శారీ కూడా యూనిక్గా ఉంటుంది, ఏ శారీ సేమ్ ఉండదండి. సో ఇలా అయితే ఉంటుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీసే. ఇదే పెద్ద బార్డర్ వచ్చేస్తుందండి ఇలా శారీ మొత్తం బుట్టీస్ అండి. హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్. బ్లౌజ్ వచ్చి ఇలా బ్లూ వస్తుందండి. Pink and green combination అండి. ఇది వచ్చి ఇది మొత్తం గోల్డ్ జరిగితే ఇలా వచ్చి ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా గ్రీన్ వచ్చి పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. డైరెక్ట్ వీవర్స్ నుంచి వస్తాయి. దసరాకైతే మంచి ఆఫర్స్ ఉన్నాయి. మీకు కనుక ఈ శారీస్ ఏవైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని కింద అయితే వాట్సాప్ నెంబర్ ఇచ్చా అండి. ఆ నెంబర్కి అయితే నాకు స్క్రీన్ షాట్ పిక్ అయితే పెడితే మీకు ఈ శారీ డీటెయిల్స్ మొత్తం పెడతాను. దసరా అయితే మంచి ఆఫర్స్లో ఉన్నాయి. ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి, ఫుల్ లైట్ వెయిట్ శారీస్. ఇలా అయితే ఇది పెద్ద బార్డర్ లాగా ఉంటుంది. సో ఇంత ఉంటుందండి. బ్లౌజ్ కూడా ఎంత వస్తుంది. ఇది light green and parrot green and pink combination sari. ఇది ఇది వచ్చి గ్రే విత్ ఇదండి. సో ఇప్పుడు ఇప్పుడు ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. గ్రే బ్లూ అండి ఇది శారీ కాంబినేషను. ఇలా ఉండే శారీ అయితే మొత్తం అంతా. ఇది వచ్చి చిన్న బార్డర్ అండి. ప్రతి శారీ కూడా యూనిక్గా ఉంటుంది, ఏది సేమ్ ఉండదండి. సో మీకు ఈ శారీస్ ఏవైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసి నాకు వాట్సాప్ నెంబర్ అయితే కింది, సో అక్కడికి వెళ్ళి నాకు స్క్రీన్ షాట్ అక్కడ వేస్తే ఈ శారీ మొత్తం డీటెయిల్స్ అన్ని మీకు ఇస్తాను. ఇలా లైన్స్ వచ్చేసి ఇలా అయితే ఇది బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే ఉంటుందండి. ఇది వచ్చి పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అండి. ఇది ఇది వచ్చేసి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూ అండ్ ఇలా మ్యాంగోస్ ఇదైతే వచ్చింటుంది డిజైన్ అయితే. ఇలా చిన్న బార్డర్. ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. సో లైవ్కి వచ్చిండే వాళ్ళంతా ఒక లైక్ అయితే ఇవ్వండి. స్క్రీన్ మీద అయితే డబల్ క్లిక్ ఇస్తే నాకు లైక్ అయితే పడుతుంది. ఇది వచ్చి మీకు మరి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఇదండి పాచి గ్రీను, పాచి గ్రీన్ విత్ రాయల్ బ్లూ అన్నమాట. ఇది కాంబినేషన్ ప్యూర్ కంచిపట్టు అండి. సో మీకు ఈ శారీస్లో ఏవి నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని కింద అయితే ఒక నెంబర్ ఉంటుందండి. Hi hi Dheeraj hi. Dharmavaram అండి, ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇది షాప్ వచ్చి మాకైతే బెంగళూరులో ఉంది. ఇది ప్రగల్భా సిల్క్స్, ప్యూర్ కంచిపట్టు, ఫుల్ లైట్ వెయిట్ లో వచ్చేస్తాయి శారీ. డైరెక్ట్ వీవర్స్ నుంచే వస్తాయండి మీకైతే శారీస్. ఇది చూడండి, bottle green and maroon combination, pure కంచిపట్టు, హ్యాండ్లూమ్ చేతి మగ్గాలు అండి ఇవన్నీ శారీస్ అయితే. ప్రతి శారీ కూడా ఇలా యూనిక్ గా ఉంటుంది. ప్రైస్ కోట్ చేసి నేనైతే చేస్తా అండి. ఇంకా ఇప్పుడు న్యూగా చేస్తున్నా, ఓ టూ డేస్ అయింది. సో ప్రైస్ అయితే ఇంకొక టూ డేస్లో దీనికి కోడ్ ఇచ్చేసి ప్రైస్ కూడా అనౌన్స్ చేస్తాను. ఇప్పుడైతే మీకు ప్రైస్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని నేను కింద వాట్సాప్ నెంబర్ ఇచ్చా కదండి, సో ఆ వాట్సాప్ నెంబర్కి నాకు సెండ్ చేస్తే నేను ఫుల్ శారీ డీటెయిల్స్ వివరాలన్నీ చెప్పేస్తా అండి. సో అన్నీ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తే హోల్సేల్ ప్రైస్ అండి, ఎందుకంటే డైరెక్ట్ వీవర్స్ నుంచే వస్తాయి. ప్యూర్ కంచిపట్టు శారీ ఇది. బుకింగ్ నెంబర్ ప్లీజ్ అని అడుగుతారు, కింద నెంబర్ అయితే ఇచ్చానండి. మీకు ఒక టూ డేస్లో మొత్తం అయితే నేనైతే ఇస్తాను. కింద number nine double four one five zero four one four five అండి బుకింగ్ నెంబర్ అయితే. స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో అయితే పెట్టండి అండి. ఇది వచ్చేసి ఇదండి పర్ గ్రే కాంబినేషన్. ఇలా అయితే ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి ఇవన్నీ. గ్రే కాంబినేషన్ ఇది బ్రింజల్ కలర్ అండి ఇది కలర్ అయితే.
ఇది వచ్చి honey colour and green, bottle green combination అండి. శారీలు అన్ని లైట్ వెయిట్ అండి, ప్యూర్ కంచి పట్టు శారీస్, అది కూడా చేతి మగ్గాలు అన్ని అన్ని హ్యాండ్లూమ్ శారీసే. నేనైతే కొత్తగా లైవ్ చేస్తున్నా అండి. ఈ ప్రైజెస్ చెప్తా అండి. కోడ్స్ వేసేసి మీకు ఈ కోడ్స్ ఇంకొక టూ డేస్ అయితే నాకు టైం అయితే పడుతుంది ఇది మొత్తం అంతా ఇచ్చేయడానికి. సో ఓన్లీ నేను టూ డేస్ అయిందండి లైవ్ చేయబట్టి. Honey colour and bottle green అండి. పాచి గ్రీన్ అండ్ బా బాటిల్ పాచి గ్రీన్ శారీ అండి. బాటిల్ గ్రీన్ వచ్చి పళ్ళు. సో బాట్ అయితే ఇంత ఉంటుందండి. కాస్ట్ అదే చెప్తా, మీరు కాస్ట్ కావాలంటే కింద నెంబర్ ఉంది కదా అండి, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెడితే మీకు ఫుల్ శారీస్ డీటెయిల్స్ ఇస్తా. చాలా తక్కువ ప్రైస్లోనే, హోల్సేల్ ప్రైస్లోనే మీకు శారీ వస్తాయి. ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. సో ఒక టూ త్రీ డేస్లో మీకు కాస్ట్ కూడా నేను డైరెక్ట్ అయితే చెప్పేస్తా. కోడ్ వేయాలండి. సో కోడ్ చూస్తున్నా, నేను టూ డేస్ నుంచే లైవ్కి అయితే వస్తున్నాను. లలిత గారు కాస్ట్ నేను చెప్తానండి. సో మీరు కింద నేను నెంబర్ ఇచ్చా చూడండి, నెంబర్ వచ్చి nine double four one five zero four one four five అండి. ఆ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సరే నేను అండి ట్వంటీ శారీసే ఇవే మీకు టూ టైమ్స్ చూపిస్తాను అండి. ట్వంటీ పర్ డే వచ్చి ట్వంటీ శారీస్ అయితే నేను చూపిస్తాను. ఇది వచ్చి బ్లూ వైట్ గ్రీన్ అండి కాంబినేషన్. ఇక్కడ కనిపించలేదు బాడీ, ఇట్లయితే వచ్చేస్తుంది. డబల్ షేడ్ కలర్ అండి ఇదైతే. స్కై బ్లూ. లైక్ లైక్ వచ్చిన వాళ్ళంతా లైక్ ఇవ్వండి. డబుల్ లైక్ క్లిక్ ఇస్తే నాకు లైక్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చి బాటిల్ విత్ ఇది వచ్చి అంటారు కదండి, ఆ టైప్లో అయితే వస్తుంది ఇది. ఇవన్నీ హ్యాండ్లూమే అండి, చేతి మగ్గాలువి. సో అన్నీ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తాయండి. ఇలా అయితే వచ్చేసి ఉంటుంది. బ్లౌజ్ వచ్చి హనీ కలర్ అయితే వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్, పళ్ళు అయితే ఇదండి. Bottle green, grey with royal blue అండి ఇది శారీ. గ్రే అండి ఇది శారీ మొత్తం గ్రే. ఇలా ప్లెయిన్ అయితే వచ్చింటది మీకు. బ్లౌజ్ కూడా సేమ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. దీనికి ఆపోజిట్ ఏమంటే ప్యారెట్ గ్రీన్ అయితే వచ్చింటదండి. సో ఇదైతే ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ప్యారెట్ గ్రీన్ వచ్చింటది.
ఉంటుందండి. ఏ శారీ కూడా సేమ్ అయితే ఉండదు. ఇవన్నీ ధర్మవరం పట్టు శారీస్ అండి. సో మీకు డైరెక్ట్ వీవర్స్ నుంచి వస్తాయి కాబట్టి చాలా తక్కువ హోల్సేల్ ప్రైస్లోనే వచ్చేస్తాయండి. ఇది వచ్చి royal B royal blue and purple combination అండి. బ్లౌజ్ వచ్చి royal blue and purple combination. కింద అయితే నెంబర్ ఉందండి. ప్రతి శారీ కూడా మీరు ఆ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఏ శారీ కావాలంటే దాని డీటెయిల్స్ అయితే నేను పూర్తిగా మీకు పంపించేస్తా. పళ్ళు అయితే ప్రతి శారీ యూనిక్గానే ఉంటుంది. ఇదండి శారీ అయితే. ఇది మెరూన్ విత్ బాటిల్ గ్రీన్ అండి. మెరూన్ అంటే శారీ మొత్తం మెరూన్ అండి. సో పళ్ళు వచ్చి బాట్ వచ్చి ఇంత అయితే చిన్న బాట్ అనమాట ఇది. సో ఇలా అయితే ఉంటుంది. బాటిల్ గ్రీన్ కాంబినేషను, శారీ అంతా మెరూన్ అండి. సో మీకు టూ డేస్లో నేను కాస్ట్ కూడా ఇచ్చేస్తాను అండి. కోట్ చేయాలి శారీస్కి, అందుకోసం అయితే నేను కాస్ట్ ఇప్పుడే చెప్పలేను. ఇంకా లైవ్ అయితే నేను నిన్న ఈ రోజే అండి, నిన్న నేను స్టార్ట్ చేశాను నేనైతే. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇదండి. మీకు ఇంకా ఫుల్ శారీస్ అన్ని అయితే ప్రగల్భా సిల్క్స్ అని ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. సో దాంట్లో వెళ్ళినా కూడా మీకు నేను శారీస్ అయితే ప్రతిరోజు శారీస్ డీటెయిల్స్ అయితే పెడుతుంటా. ఇంకా ప్యూర్ కూడా ఉంటాయండి. ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. బ్రైడల్ కలెక్షన్ కూడా ఇలా ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ అండి. నిజంగా లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇవన్నీ కూడా. సో ఇది వచ్చి ఇలా బెడ్ బుట్టీస్ అన్ని ఇలా గోల్డ్ అలాగే ఇలా అయితే వచ్చేసింటాయి శారీ మొత్తం చూడండి. సిల్వర్ అండ్ గోల్డ్ పింక్ అండి ఇది. బ్లౌజ్ అయితే బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది, అది పళ్ళు కూడా అంతే అండి. ఇది చూడండి పేస్టల్ కలర్ అండి, మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ ఇది వచ్చి. ఇవన్నీ కంచిపట్టు శారీస్ అండి, full light weight saris. Purple and ఇది ఇది వచ్చిందండి పికాక్ ఇది కలర్ అయితే. పళ్ళు వచ్చి ఈ కలర్ అండి. సో కూడా ప్లెయిన్ వచ్చింటది శారీ మొత్తం ఇది. ఇవన్నీ లైట్ వెయిట్ శారీస్, అలాగే హ్యాండ్లూమ్ శారీస్ అండి. మీకు డైరెక్ట్ వీవర్స్ నుంచే వచ్చేస్తాయి కాబట్టి మీకు ప్రతి శారీ కూడా యూనిక్ ఉంటుందండి. ఏ శారీ కూడా మీకు ఒకటే రకమే ఉండదు, సేమ్ మోడల్ ఏ శారీ కూడా ఉండదండి. ఇది చూడండి, ఇది కంచిపట్టులోనే ఇలా అయితే వచ్చేసి ఉంటుందండి. పైతానీ బార్డ్ ఆ టైప్లో వచ్చే ఇది శారీ మొత్తం ఇలా అయితే ఉంటుంది. సో గ్రీన్ అయితే శారీ అయితే పళ్ళు అయితే గ్రీన్ అండి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి ఉంటుంది. ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. నెంబర్ ఇంకొకసారి చెప్తా చూడండి, nine double four one five zero four one four. ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేస్తే నేను శారీస్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఇస్తాను అండి. మీకు ఏ శారీ అయితే నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు దాంట్లో సెండ్ చేస్తే మీకు మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను. టైమింగ్స్ వచ్చి morning ten to evening eight ఉంటుందండి టైమింగ్స్ వచ్చి. ఇదైతే కంచిపట్టులోనే ఫుల్ ఇది ప్యారెట్ గ్రీన్ అండి. హ్యాండ్లూమ్ శారీస్లోనే ఇలా అయితే వచ్చేసి ఉంటుంది. మొత్తం సెల్ఫ్ అండి శారీ మొత్తము ఇలా ప్యారెట్ గ్రీన్లో, లైట్ ప్యారెట్ గ్రీన్ అండి ఇది కూడా. సో ఇలా విజయలక్ష్మి కాస్ట్, విజయలక్ష్మి కాస్ట్ మీరు వచ్చి ఇవైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని మీరు నా నెంబర్ ఒకటి కింద అయితే ఇచ్చండి, nine double four one five zero four one four five అండి. ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీస్తే డీటెయిల్స్ అన్ని పంపిస్తా అండి. అలాగే మీకు నేను టూ డేస్లో మొత్తం అన్ని, ఇంకా నేను నిన్నటి నుంచే అండి లైవ్ అయితే స్టార్ట్ చేసేది, అందుకోసం దీంట్లో కోడ్ ఇచ్చి కాస్ట్ చెప్పలేదు. కోడ్ ఇస్తే మీకు కంపల్సరీ కాస్ట్ చెప్తా, మీకు ఆర్డర్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి. Zero four one four five అండి. మంచి మీకు వచ్చి మొత్తం డైరెక్ట్ వీవర్స్ నుంచే వస్తాయి. అలాగే హోల్సేల్ ప్రైస్ అండి శారీ మొత్తము. ఇది పళ్ళు పింక్ అండి. సో ఇది మొత్తం సెల్ఫ్ శారీ మొత్తము, బ్లౌజ్ ఒక్కటే పింక్ వస్తుంది, ఫుల్ ఆపోజిట్ కలర్స్ అండి. ఇది ఫుల్ ప్యారెట్ గ్రీన్ అండి, లైట్ వెయిట్ శారీ. ఇలా ఈ ప్యారెట్ గ్రీన్ పైన ఇలా అన్ని ఇవి వచ్చేసేసి మీకు సిల్వర్లో వచ్చినాయండి బుట్టీస్ అన్ని. సో దీనికి వచ్చి మీకు ప్రతిసారి కూడా యూనిక్ గానే ఉంటుంది. ఇలా పింక్ పళ్ళు వచ్చి పింక్. సో ఇదండి శారీ డీటెయిల్స్ అయితే.
సో ఇవండి శారీస్. ఈరోజు అయితే ట్వంటీ మళ్ళీ మీకు శారీస్ అయితే చూపిస్తాం మార్నింగ్. ఈరోజు ఇప్పుడు లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా. నాకైతే కస్టమర్స్ అయితే వస్తున్నారండి షాప్లకి. సో నెక్స్ట్ రేపైతే మీకు చూపించేస్తా ఇవే శారీస్, ట్వంటీ శారీస్. దీంట్లో ఏమైనా సేల్ అయినా నేను మళ్ళీ అయితే తెప్పించడానికి అయితే కంపల్సరీ ట్రై చేస్తా. ఓకే అండి, బాయ్. ఈరోజు అయితే లైవ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నా.